నమస్తే, నేను Sai Kumar. Welcome to seven ed institute. ఈరోజు మనం సైకాలజీలో ఉన్నటువంటి ఒక అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి అంశం గురించి చర్చించుకుందాం. అదే అభ్యాసనానికి అత్యంత మూలమైనటువంటిది ఏంటిది? అవసరం. ఈ అవసరం గురించి ఒకసారి చర్చించుకుందాం. అసలు అవసరాలు ఎన్ని రకాలు, అవసరం ఏంటిది అన్నదానిపైన మన సైకాలజీలో తప్పనిసరిగా ఒక బిట్టు పడుతుందండి. ప్రతిసారి ఒక ప్రీవియస్ పేపర్స్ని గిట్ట చూసినట్లయితే దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు చాలానే ఉన్నాయి. ఒకసారి చూద్దాం. అసలు అవసరం, మానవుడు ఎప్పుడు సమతా స్థితిని కలిగి ఉంటాడు, అంటే బ్యాలెన్స్డ్ స్థితిని కలిగి ఉంటాడు. ఎప్పుడైతే బ్యాలెన్స్డ్ స్థితి కోల్పోతాడో అప్పుడు శరీరాన్ని ఉత్తేజపరచుకొని తన అవసరం తీర్చుకున్న తర్వాతనే మళ్ళీ బ్యాలెన్స్డ్ స్థితికి వస్తాడు. ఓకే, అది ఏంటిదంటే అవసరం. మానవుడు సమతా స్థితిని కలిగి ఉంటాడు. సమతా స్థితిలో అంటే సపోజ్ ఇప్పుడు నేను ప్రశాంతంగా ఉన్నా, ఇది బ్యాలెన్స్డ్. నాకు కొంచెం కొన్ని గంటలు గడిచిన తర్వాత ఆకలి అయింది, ఆకలి అయిన తర్వాత బ్యాలెన్స్ ఇన్బ్యాలెన్స్ అయింది. సో దీనిని నేను ఈ ఆకలిని తగ్గించుకోవడానికి నా శరీరాన్ని ఉత్తేజపరచుకొని ఈడికెళ్ళి వంట చేసుకొని లేదా వండిన దాన్ని నేను తినడం. ఓకే, అంటే ఉత్తేజాన్ని, శరీరాన్ని ఉత్తేజపరచుకొని అంటే ఆ అవసరానికి అనుగుణంగా మనం మార్చుకొని తర్వాత అవసరం తీర్చుకున్న తర్వాత మళ్ళా బ్యాలెన్స్డ్ స్థితికి రావడం, దీన్ని సమతా స్థితి అంటారు. ఓకేనా, రైట్. ఈ సమతా స్థితి మానవుడు సమతా స్థితిని కలిగి ఉంటాడని ఎవరు చెప్పిందంటే కెనెన్ అనే వ్యక్తి చెప్పారు. ఓకేనా, శాస్త్రవేత్త ఇతను ప్రయోగాలు చేసి కెనెన్ అనే వ్యక్తి మానవుడు సమతా స్థితిని కలిగి ఉంటాడు అని చెప్పాడు. ఎప్పుడైతే సమతా స్థితిని కోల్పోతాడో అప్పుడు శరీరాన్ని ఉత్తేజపరుచుకొని తర్వాత తన అవసరాలను తీర్చుకొని మళ్ళీ సమతా స్థితికి వస్తాడు. Okay, right. అవసరంకు అభ్యసనంకు సంబంధం కలదు. అవసరం లేనిదే మనం ఏది అభ్యసించం. అది ఇప్పుడు మీరు చదువుతున్నటువంటి ఎగ్జామ్స్ దేనికోసం? మనది అవసరం తీరాలి, జాబ్ రావాలి, జాబ్ వస్తే ఎకనామికల్గా స్టాండర్డ్ అవుతాం, గుర్తింపు వస్తుంది. సో ఇవన్నీ అవసరాలు. ఈ అవసరాల కోసం మనం అభ్యసిస్తాం. ఓకేనా, అవసరం లేనిది అసలు ఎవరు అభ్యసించరు. అవసరం, రైట్. మౌలిక అవసరాలు తీర్చలేని విద్ విద్యను అభ్యసించడానికి ఇష్టపడదు. ఇది కామన్. ఎట్లా అంటే మౌలిక అవసరాలు, ఇది కూడు, గూడు, గుడ్డ, ఇవి మౌలిక అవసరాలు, బతకడానికి కావాల్సినటువంటి అవసరాలని మౌలిక అవసరాలు అంటారు. ఇలాంటి అవసరాలు తీర్చలేనటువంటి విద్యను ఎవరైనా అభ్యసించడానికి ఇష్టపడతారా? ఇది సాధ్యం కాని పని, ఎవరు ఇష్టపడరు అట్లా. ఓకేనా, తన అవసరాలు తీర్చే విధంగా ఉన్నటువంటి విద్యని వాళ్ళు ఇష్టపడడానికి ఎవరైనా కూడా ఇష్టపడతారు, నేర్చుకోవడానికి, అభ్యసించడానికి. తర్వాత అవసరాలపైన అధ్యయనం చేసినటువంటి మరో వ్యక్తి అబ్రహం మాస్లో. ఇతను అమెరికాకు చెందినటువంటి శాస్త్రవేత్త అండి. ఈ అవసరాలను ఏం చేసిందంటే అవసరాలని ఓ వర్గీకరించుకొని ఒక నిచ్చెన రూపంలో అవసరాలని నిర్మించడం జరిగింది. అతను ఇచ్చినటువంటి అవసరాల క్రమం ఎట్లున్నదో ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. రైట్, ఇతను ఒక మానవతావాది, మానవతావాదానికి చెందినటువంటి ఒక శాస్త్రవేత్త అబ్రహం మాస్లో. ఇతను సెల్ఫ్ యాక్చువలైజేషన్ అనేటువంటి సిద్ధాంతాన్ని, అంటే ఆత్మ ప్రస్తాపన అనే సిద్ధాంతాన్ని కూడా రూపొందించాడు. దీంట్లో ఉన్నటువంటి అవసరాలలో ఉన్నటువంటి అత్యంత చివరి అవసరం అన్నట్టు అది సెల్ఫ్ యాక్చువలైజేషన్. కర్ట్ గోల్డ్స్టీన్ అనేటోళ్ళు దాన్ని మొదటిసారిగా ఉపయోగిస్తారు. సరే, డిస్కషన్ చేద్దాం, తర్వాత చూద్దాం. రైట్, అయితే అవసరాలని ఒక నిచ్చెన రూపంలో వర్గీకరించడం జరిగింది. ఇతను ఏం చెప్పిండు? ఫస్ట్ ఫస్ట్ ఇది కింది నుండి పైకండి, కింది నుండి పైకి ఏమున్నాయి అసలు అవసరాలు అనేటివి చూద్దాం. ఫస్ట్ అవసరాలని ఒక నిచ్చెన రూపంలో వర్గీకరించిండు. ఫస్ట్ అవసరం ఏమన్నాడు? శారీరక అవసరం అన్నాడు. డీటెయిల్గా ఒకసారి చర్చిద్దాం. ఫస్ట్ ఏంటండి. రెండోది రక్షణ అవసరాలు, మూడోది ప్రేమ అవసరాలు, నాలుగోది గుర్తింపు అవసరం, రైట్, ఐదోది ఆత్మ ప్రస్తాపన, సెల్ఫ్ యాక్చువలైజేషన్. ఓకే, ఇవి ఐదు రకాలుగా వర్గీకరించిండు. చూడండి, ఇందులో నేను ఈ రెండింటిని కలిపి ఏమంటున్నా అంటే నిమ్న అవసరాలు అంటున్నా. ఏది? శారీరక అవసరాలు, రక్షణ అవసరాలను కలిపి నిమ్న అవసరాలు అని చెప్తున్నా. తర్వాత ప్రేమ, గుర్తింపు, ఆత్మ ప్రస్తాపన, ఇది ఉన్నత అవసరాలు. ఓకేనా? ఉన్నత అవసరాలు, నిమ్న అవసరాలు రెండు రకాలు. దాంట్లో నిమ్న అవసరాలు ఏంది? శారీరక రక్షణ అవసరాలు. ఉన్నత అవసరాలు ఏంది? ప్రేమ, గుర్తింపు, ఆత్మ ప్రస్తాపన. ఇది వరుస క్రమం కూడా అడిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి పేపర్ వన్ అండ్ టూకు. ఓకేనా? చూడండి, అయితే వీళ్ళు ఏమంటాడు? ఫస్ట్ ఫస్ట్ దాని గురించి చర్చించుకుందాం. శారీరక అవసరాలు అంటే ఏంటిది అని అంటే మనం శరీరం బతకడానికి లేదా శరీరం కోరుకునేటువంటి అవసరాలని శారీరక అవసరాలు అంటారు. దీంట్లో ఏమేమి ఉంటాయి? గాలి, నీరు, నిద్ర మనకు కావాల్సినవి. చూడండి, డైరెక్ట్ అడిగే అవకాశాలు కూడా ఉంటాయి. గాలి, నీరు, నిద్ర, ఆహారం శరీరం బతకడానికి. ఇంకోటి ఏంది అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఏంటిదంటే లైంగిక ఉత్సుకత. సెక్సువల్గా కలవడానికి ఇష్టపడ ఏ అవసరం అని అంటాడు. సెక్సువల్ అవసరం అనేది శారీరక అవసరం అది. మాతృ ఉత్సుకత అనేది ఏ అవసరం అని అంటాడు, అది కూడా శారీరక అవసరమే. బాగా గుర్తుంచుకోవాలి. గాలి, నీరు, నిద్ర, ఓకే, ఆహారం, లైంగిక ఉత్సుకత మరియు మాతృ ఉత్సుకత, తల్లి కావాలని కోరుకోవడం ఏ అవసరం అని అంటాడు, శారీరక అవసరం. ఓకేనా? లైంగిక ఉత్సుకత అనేది కూడా శారీరక అవసరం. రైట్. రక్షణ అవసరాల్లో ఏమేమి ఉంటాయంటే చూడండి, ఇక్కడ ఇంకోటి ఇంకో డిస్కషన్ చేద్దాం. అప్లికేషన్లో ఒక పాఠశాలలో మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం అనేది ఏ అవసరం కిందికి వస్తుంది అని అంటాడు. ఏ అవసరం కిందికి వస్తుంది గుర్తించండి. ఏంది? ఆహారం అనేది శారీరక అవసరానికి కిందికి వస్తుంది. Okay, right. Next రక్షణ అవసరం. రక్షణ అవసరం అంటే మన శరీరానికి మనకు రక్షణ కలిగించేటువంటి అవసరాలని రక్షణ అవసరాలు అని అంటారు. ఏంటిది ఏంటిది? వస్త్రం కానీ శరీరానికి రక్షణ ఇస్తుంది, గృహం ఇంటికి ఇస్తుంది రక్షణ, మనకు రక్షణ ఉంటుంది గృహం వల్ల. భద్రత అనేది కూడా రక్షణ అవసరం కిందకి వస్తుంది. ఓకేనా? రైట్. ఎట్లా అంటే వస్త్రం అనేది మన శరీరాన్ని కాపాడుతుంది, గృహం అనేది మనకు ఉండడానికి రక్షణ కల్పిస్తుంది. తర్వాత భద్రత అనేది ఒక పిల్లవాడికి తండ్రి యొక్క అవసరం అనేది దేని కిందికి వస్తుంది అనొచ్చు, భద్ర రక్షణ కిందికి వస్తుంది. ఓకేనా? ఒక గార్డియన్ యొక్క పిల్లవానికి, విద్యార్థికి గార్డియన్ యొక్క అవసరం ఏంటంటే రక్షణ అవసరం కిందికి వస్తుంది. ఓకే, మరి ఇక్కడ ఇంకో అప్లికేషన్ క్వశ్చన్ అడుగుతా చూడండి. పాఠశాలలో దుస్తుల పంపిణీ అనేది అబ్రహం మాస్లో ఉన్నటువంటి అవసరాలలో ఏ అవసరాన్ని తీరుస్తుంది అని అంటాడు. దేనిది? రక్షణ అవసరాన్ని తీరుస్తుంది. ఓకేనా? దీంట్లోనే ఇంతకుముందు అడిగిన దాని ప్రకారంగా ఇంకోటి ఏం అడగచ్చు, పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అనేది అబ్రహం మాస్లో ఉన్నటువంటి అవసరాలలో ఏ అవసరాన్ని తీరుస్తుంది అనొచ్చు. ఏంటిది? శారీరక అవసరం, ఆహారం అయితే. రైట్. నెక్స్ట్ ఏంటిది? ప్రేమ అవసరాలు. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, ఏది మాతృ ఉత్సుకత, లైంగిక ఉత్సుకతకు ప్రేమకెళ్ళద్దు. ఓకేనా? ప్రేమలో ఏముంటుంది? ప్రేమ, ఆప్యాయత, అనురాగం, స్నేహం ఇవన్నీ కోరుకునేది ప్రేమలో ఉంటాయి. ప్రేమ అవసరం. ప్రేమ అవసరం తీరకపోతే వ్యక్తి సాంఘిక వ్యా వ్యాకులతకు గురవుతారు. ఎందుకంటే డిప్రెషన్లో కూడా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సాంఘిక వ్యాకులత, ఇతడు సంఘంలో కలిసే అవకాశాలు తక్కువ ఉంటాయి. ప్రేమ అంటే ఓన్లీ లవ్వే చూడద్దు, ఆప్యాయత, అనురాగం, స్నేహం ఇవన్నీ కలిసి కూడా ప్రేమ అవసరం కిందకే ఉంటుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ గుర్తింపు అవసరం. గుర్తింపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో చెప్తా అప్లికేషన్ మెథడ్లో రెండు మూడు క్వశ్చన్లు చూద్దాం, మీరు డిసైడ్ చేస్తారు ఏదన్నది. రైట్. గుర్తింపు అవసరం దీంట్లో ఏముంటాయంటే పరువు ప్రతిష్టలు, సామాజిక అంతస్తులు ఆ దీంట్లో ఉంటాయండి గుర్తింపు అవసరం. ఓకేనా? ఏమేమి ఉంటాయి? పరువు ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది. ఓకేనా? సామాజిక అంతస్తును తెలిపే విధంగా ఉంటుంది. ఒక వ్యక్తి ఒక షర్టుని మూడు వేల ఐదు వందలకు కొనడంకు అతను డబ్బులను ఖర్చు పెట్టి ఆ ఒక అత్యున్నతమైనటువంటి డ్రెస్లను ధరించాడు. ఇది గుర్తింపు అవసరం కిందకి వస్తుంది. ఒక వ్యక్తి కారు కొనుక్కోవడం అనేది గుర్తింపు అవసరం కిందకి వస్తుంది. ఒక వ్యక్తి దుస్తులను ధరించడం కోసం కొనడం అనేది శారీరక అవసరం కిందకి వస్తుంది. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. దుస్తువులు శరీరాన్ని మనని కప్పి ఉంచుతాయి. ఓకేనా? ఇవి రక్షణ కిందికి వస్తాయి. ఈ దుస్తుల్లో ఉన్నటువంటి క్వాలిటీ లేదా దుస్తులకు పెట్టేటువంటి ఖర్చును చూపించినట్లయితే గుర్తింపు కిందికి వస్తుంది. ఓకేనా? కొన్ని సందర్భాలలో మొబైల్ అనేది కామన్గా చెప్తున్నా, జనరల్గా ఇందులో కాదు, కొన్ని అనేది ప్రాథమిక అవసరం వేరే ఉంటాయి. కాకపోతే లగ్జరీలో వేరే, ఇప్పుడు నీకున్న మొబైల్ పదివేలదో పదిహేను వేలదో అంటే ఓకే, లక్ష యాభై వేలు రెండు లక్షలు పెట్టి మొబైల్ తీసుకున్నావు అంటే గుర్తింపు కిందికి వస్తాడు. ఓకేనా?
ఒక శరీ ఒక వ్యక్తికి బట్టలు ధరించడం అనేది శారీరక అవసరమే, కానీ బట్టల్లో ఉన్నటువంటి క్వాలిటీని పెంచి లగ్జరీలుగా మార్చుకొని దాన్ని చూపిస్తే గుర్తింపు కిందికి వస్తుంది. బాగా గుర్తుంచుకోవాలి, ఇది గుర్తింపు. గుర్తింపులో అతను గుర్తింపు కోరుకుంటాడు. ఇక్కడ తన ఉన్న అవసరాలకి ప్రాథమిక అవసరాలు అయినప్పటికీ అతను గుర్తింపు కోరుకున్నట్టయితే గుర్తింపు అవసరం కిందికి వస్తుంది. గుర్తింపు లేకపోతే ఆత్మన్యూనత భావం అనేది ఏర్పడుతుంది వ్యక్తుల్లో. ఓకేనా? ఒక వ్యక్తికి గుర్తింపు లేదంటే ఆత్మన్యూనత భావం ఏర్పడుతుంది. ఆత్మన్యూనత భావం వల్ల వ్యక్తులు ఆత్మహత్యలు చేసుకునే స్థాయి కూడా ఎదుగు వెళ్ళిపోతారు డిప్రెషన్లో. ఆత్మన్యూనత భావం అనేది ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని చిన్న భిన్నం కాకుండా చూసేది ఆత్మన్యూనత భావం ఏర్పడకపోతే. ఓకేనా? రైట్. మూర్తిమత్వాన్ని చెడగొడుతుంది, చిన్న భిన్నం చేస్తుంది ఆత్మన్యూనత భావం, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. ఓకే, ఆత్మహత్యలు కూడా చేసుకోవచ్చు, చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి గుర్తింపు లేకపోతే. నెక్స్ట్ ఆత్మ ప్రస్తాపన. ఇది ఆత్మ ప్రస్తాపన సిద్ధాంత రూపకర్త అబ్రహం మాస్లో అనొచ్చు. అత్యంత చివరి అవసరం ఇది. అతడు స్వయ స్వయం తృప్తికి సంబంధించినటువంటి అంశాలు ఉంటాయి, దేన్ని పట్టించుకోడు. ఇది చివరి దశ. Okay, right. ఈ వ్యక్తి ఉన్నతమైనటువంటి లక్ష్యాలు ఆశయాలు దీనిలో ఉంటాయి. చిన్న చిన్నాటికి కంగారు పడడు, గుర్తింపు కోరుకోడు, దీంట్లో ఉన్నటువంటి అవసరాలు. రైట్. ఈడికెళ్ళి పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. చాలా చూడాలి, ఏ అవసరం దేని కిందికి వస్తుంది అనేది మీరు పక్కా గుర్తుంచుకోవాలి. ఓకే, రైట్. చూడండి, మానవుడు సమతాస్థితిని కలిగి ఉంటాడు. ఫస్ట్ చెప్పింది కెనెన్. ఓకేనా? అవసరాలకు అభ్యసనం సంబంధం ఉన్నది. రైట్. మౌలిక అవసరాలు తీర్చలేని విద్య అభ్యసించడానికి ఇష్టపడరు. అవసరాలపైన అంటే తీర్చేదాన్ని ఇష్టపడతారు, తీర్చని దాన్ని ఇష్టపడరు. ఓకే. అవసరాలపైన అధ్యయనం చేసింది ఎవరు అని డైరెక్ట్ అడగచ్చు, అబ్రహం మాస్లో. ఇతను అమెరికా చెందినటువంటి వ్యక్తి, మానవతావాది అండి. సెల్ఫ్ యాక్చువలైజేషన్ సిద్ధాంత రూపకర్త కూడా ఇతనే. ఓకేనా? శారీరక అవసరాలు, రక్షణ అవసరాలు, ప్రేమ ఆప్యాయత, గుర్తింపు, ఆత్మ ప్రస్తాపన. ఓకే, రైట్. గుర్తుంచుకోవాలి ఏ అవసరం దేని కిందకి వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, మా మళ్ళీసారి చూడండి క్లియర్గా చూడండి. రైట్. మీకు సంబంధించినటువంటి పేపర్ వన్కి సంబంధించినటువంటి T E T grand test already conduct చేసామండి. ఈ వన్ వీక్ కూడా ఉంటుంది. నేను దీన్ని డిస్క్రిప్షన్ లింక్లో పెడతా, రాయని వాళ్ళు ఎవరైనా ఉంటే రాయండి, దాని గురించి మళ్ళీ చర్చిద్దాం తర్వాత. Okay, thank you.